హలో హాయ్ అందరికీ, నేను మీ హన్మకొండ పిల్ల. నేను ఒక స్పెషల్ కర్రీ చెప్తా, ఒక్కసారి ట్రై చేయండి. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి అసలే తెలియకపోవచ్చు ఇలాంటి కర్రీ. ఈ కర్రీ స్కూల్కి వెళ్ళే టైంలో మా అమ్మని చేయమంటే చేసేది అప్పుడప్పుడు. నాకైతే చాలా ఇష్టం. నాకు ఇష్టమైన కర్రీ మీకు ఒకసారి చూపిద్దామని వీడియో పట్టుకొచ్చా, చూడండి ఎలా చేసుకోవాలో. ఇంత చెప్తున్నావు కానీ కర్రీ పేరు ఏంటి అనుకుంటున్నారా? బోందు కర్రీ. తెలుసా ఎవరికైనా? తెలిస్తే కామెంట్ చేయండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసి జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకుందాం. అందులోనే టమాటాలు కూడా వేసుకుందాం. అన్నీ గోలాలు కదా, అన్నీ వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఒకసారి కలబెట్టుకుందాం మంచిగా అన్నీ కలిసేలా. కలిసేంతసేపు మనం ముచ్చట్లు చెప్పుకుందాం. గోలేంతసేపు బోందు అయితే మా మమ్మీ సంక్రాంతి పండుగకు బోందు చేసింది, దాంతోనే వండుతున్నా. మీకు బయట కూడా దొరుకుతుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గోలాయి చూసారా? ఒకసారి మంచిగా కలబెట్టుకుందాం. మళ్ళీ అడగంటిందో లేదో చూసుకొని. అందరూ బాగున్నారా మరి? కలబెట్టుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడకనిద్దాం. స్కూల్కి వెళ్ళే టైంలో మీకు ఎలాంటి కర్రీస్ ఇష్టం, ఏం కర్రీస్ ఇష్టమో కామెంట్ చేయండి. మీకు ఇష్టమైన కర్రీస్ మీ అమ్మతో వండించుకొని తిన్నారా స్కూల్ టైంలో? స్కూల్ టైమ్స్ బాగుంటాయి కదా, ఎంతమందికి గుర్తున్నాయో కామెంట్ చేయండి. కూరని చూసుకుందామా? ఒక్కసారి కలబెట్టుకుందాం. మంచిగా కలిసేంతవరకు కలబెట్టుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. అన్నిటికీ ఇంపార్టెంట్ అల్లం ఎల్లిగడ్డ పేస్టే కదా, టేస్ట్కైనా స్మెల్కైనా బాగుంటుంది. ఇలా మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారు అంటే మళ్ళీ మీరే కామెంట్ చేస్తారు, మేము మళ్ళీ మళ్ళీ వండుకున్నామని. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కలిసేంతవరకు మంచిగా కలుపుకొని తర్వాత పసుపు వేసుకుందాం. ఈజీగా సింపుల్గా అయిపోతుంది కర్రీ. ట్రై చేసి అయితే చూడండి ఒకసారి. పసుపు వేసుకొని మంచిగా కలబెట్టుకుందాం. ఎందుకంటే పసుపు మాడిపోకుండా మంచిగా కలబెట్టుకోవాలి. మీరు అంటారేమో పసుపు కూడా మాడిపోతుందా అని, ఖచ్చితంగా మాడిపోతుంది.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇవన్నీ, హై ఫ్లేమ్లో పెట్టకండి. చూసారా, ఇంట్లో చేసిన బూంది అది, కొనుక్కొచ్చింది కాదు. మీరు కొనుక్కొచ్చిన బూందుతో కూడా చేసుకోవచ్చు. బొందు బొందు అంటాను, కార అంటారు కదంటారా? కార అనొచ్చు, బొందు అనొచ్చు, రెండు ఒకటే కదా. మేమైతే ఇలాగే అంటాం, అందుకే నేను అలా చెప్పాను. ఒకసారి మంచిగా కలబెట్టుకుందాం, ఆనియన్స్ను బొందు కలిసేలా. చూసారా ఎలా కలబెడుతున్నాను? ఒకసారి ఇలా ట్రై చేయండి. మంచిగా కలబెట్టుకున్న తర్వాత అందులో కారం వేసుకుందాం. కొంచెం కారం వేసుకోండి, ఎందుకంటే బూందులో ఉంటుంది, పచ్చిమిర్చి కూడా వేసాం కదా, అందుకని కొంచెం కారం వేసుకోండి. సాల్ట్ మాత్రం తక్కువ వేసుకోండి, అది గరం మసాలా. గరం మసాలా వేస్తే స్మెల్ బాగానే వస్తుంది, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సాల్ట్ మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఫస్ట్ వేసాం, ఇప్పుడు వేసాం, మళ్ళీ కారాలో కూడా పోపు పెట్టినప్పుడు వేస్తాం కదా బూందులో, అలా కొంచెం తక్కువ వేసుకోండి. నాకు బూందులో సాల్ట్ ఉన్నది గుర్తులేక నేనైతే కొంచెం సాల్ట్ ఎక్కువ వేసా, ఇష్టమైంది మాకైతే. కానీ తర్వాత సెట్ చేసా. చూడండి ఎలా చేశాను అంటే, కొన్ని వాటర్ పోసి ఉడికిస్తాం కదా, చూడండి ఇలా వాటర్ పోసుకోవాలి. ఇంకా కొన్ని ఎక్కువ పోసుకొని సెట్ చేసుకున్నాను నేనైతే. అది దగ్గర పడేదాకా ఉంచితే సరిపోయింది అలా అన్నట్టు. అందుకే ఇసం కాకుండా సాల్ట్ చూసుకొని వేసుకోండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఉప్పు కూడా సెట్ అయింది, ఇంకా కొన్ని వాటర్ పోస్తే అంతే. అందుకే మళ్ళీ సెకండ్ టైం కూడా వాటర్ పోసాను అన్నట్టు అలా. మీకు ఈ కర్రీ తెలుసుంటే మీరు ఏ స్టైల్లో వండుతారు, ఎలా వండుతారో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాసేపు మూత పెట్టి ఉడికిద్దాం. చూసారా, కొద్దిసేపు ఉడుకుతుంది, సింపుల్గా అయిపోతుంది. చూసారా, ఆల్మోస్ట్ ఉడికింది కూడా. ఎంత ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే తినాలి అన్నప్పుడు అట్లా వండుకొని ఇట్లా తినొచ్చు. టైం కూడా ఎక్కువ పట్టదు, చాలా తక్కువ టైం. బొందు కొంచెం తక్కువ పోసి వండుకోండి, ఎందుకంటే బొందు కదా, వాటర్లో ఉడికినప్పుడు అది ఉబ్బి చాలా అవుతుంది. మాకు చూసారా ఎంత పోస్తే ఎంత అయిందో, చాలా అయింది కర్రీ. చాలామంది ఉంటే ఓకే, ఒక్కరిద్దరు ఉన్న వరకు అయితే చాలా ఎక్కువ అవుతుంది కర్రీ. చూడండి, కొంచెం గరం మసాలా వేసి ఉడికించుకుందాం లాస్ట్లో.
ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరైతే వద్దన్నా మళ్ళీ మళ్ళీ వంట చేసుకుంటారు, వండుకొని మరీ తింటారు, బాగుందని కామెంట్ కూడా చేస్తారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. కొత్తిమీరతో గార్నిష్ చేస్తే కర్రీ అయిపోయింది. నిజంగా కర్రీ ఉడికిందండి బాబు. చూడండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అయితే అనుకోవద్దు. Please like, share, subscribe my channel. Thank you. చూసారా, నేను పల్లి గింజలు ఏరేసినా కూడా అక్కడక్కడక్కడక్కడ ఉన్నదన్నట్టు. మా స్టైల్లో అయితే ఇలా ఉంటుంది, మరి మీ స్టైల్లో ఎలా ఉంటుందో చెప్పండి. సూపర్ అండి బాబు, స్మెల్ అయినా టేస్ట్ అయినా. నేనైతే టేస్ట్ చేశాను కదా, చాలా అంటే చాలా బాగుంది. మీరైతే టేస్ట్ చేసి కామెంట్ చేయండి.